హాయ్ వ్యూవర్స్, నేను మీ dr mza askary. చాలామంది నాకు అడే మాట ఏంటంటే, సార్ నాకు 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి సమస్య ఉంది సార్, రావాలంటే మొహమాటు సిగ్గు అడ్డం వస్తున్నాయి సార్, కాబట్టి ఇప్పుడు కూడా భయపడుతూ వచ్చాను సార్ అంటుంటారు. నేను దానికి సమాధానం ఏం చెప్తానంటే, మీరు ఒకవేళ మీకు అంగస్తంభన సమస్య వచ్చి ఉంటే మీరు సిగ్గుపడితే మీ దాంపత్య జీవితం పాడవుతుంది. మీ భార్య మీకు అసమర్థుడు అనుకుంటుంది, సెక్స్ చేయలేడు మా ఆయన, సెక్స్ పనికిరాడు, సంతానానికి పనికిరాడు, ఆమె దృష్టిలో పడిపోతాం. ఎవరైనా భార్యతో సెక్స్ చేయకపోతే ఇబ్బంది, ఎందుకంటే మనం పెళ్లి చేసుకుందే దానికోసం. కాబట్టి చాలామంది ఇప్పుడు నా దగ్గర ముమ్మాటు పట్టుకుంటారు, వచ్చి హెల్మెట్ పెట్టుకొని కూర్చుంటారు, లేకుంటే మాస్క్ పెట్టుకొని కూర్చుంటారు. సిగ్గుతో చాలామంది సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదమ్మా. ఇప్పుడు మన కన్ను వీక్ అయింది అనుకోండి, కళ్ళద్దాలు తీసుకుంటాం. మన చెవు వీక్ అయింది అనుకోండి, ఓ మిషన్ వస్తుంది వినికిడి కోసం, మిషన్ తీసుకుంటాం. అలాగే జ్వరం వచ్చినప్పుడు పోయి మందులు తీసుకుంటాం కదా, కాళ్ళు నొప్పులు మోకాళ్ళు నొప్పులు వచ్చినప్పుడు మందులు తీసుకుంటాం కదమ్మా. మన బాడీలో ఇది కూడా ఒక పార్టే, అంగం కూడా, ఇది కూడా వీక్ అవ్వచ్చు, దీన్ని కూడా బలహీనత రావచ్చు, దీనికి ట్రీట్మెంట్ ఉంటుంది కదా. దానికి పెద్దగా మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం చెప్పండి. అది కూడా మన శరీరంలో ఒక భాగమే, అది కూడా మంచిగా అవుతుంది. దానికి వీక్నెస్ వస్తే దానికి కూడా మందులు ఉంటాయి. ఆ వీక్నెస్ కూడా మీరు బయటపడవచ్చు, మీ దాంపత్య జీవితానికి సాఫీగా కొనసాగించుకోవచ్చు. మీ సెక్సువల్ లైఫ్ అనేది గుర్తుపెట్టుకోండి, సెక్స్ అంటే లైఫ్ కాకపోవచ్చు, కానీ లైఫ్లో చాలా ముఖ్యమైన పార్ట్ సెక్స్. రాత్రి సెక్స్ సరిగా జరగలేదు అనుకోండి, పగలు మొత్తం మీ బిజినెస్ పాడవుతుంది, మీ బిజినెస్ కాన్సన్ట్రేట్ చేయలేరు మీరు, ఆ సోషల్ రిలేషన్స్ మీరు మెయింటైన్ చేయలేరు రాత్రి సెక్స్ సరిగా జరగనప్పుడు. కాబట్టి సెక్స్ అనేది చాలా ముఖ్యమైనది. సెక్స్లో మీకు బలహీనత ఉండి ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు నాతో సంప్రదించండి, మీరు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి. మీకు అంగస్తంభన సమస్య ఉన్నా, మీకు ప్రీమ్యాచ్ ఎజాకులేషన్ సమస్య ఉన్నా, మీకు ఒక ప్రీకమ్ము లేకుంటే సంతానలేమి సమస్య ఉన్నా కూడా, ఒకవేళ మీ అంగంకు సంబంధించిన ఆకారం పాడైపోయినా, అంగం వంకరైపోయినా, అంగం పల్చగైపోయినా, అంగం సెన్సిటివ్గా మారినా, అన్నిటికీ మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు సంప్రదించండి, లేదా నేరుగా వచ్చి నాతో చూపించుకోండి. అప్పుడు సెలవు. Dr askary, MD Unani.